Good morning sir, నా పేరు విజేందర్ సార్.
Good morning. ఓకే,
సార్ ఇప్పుడు చాలామంది డిగ్రీస్ ఇట్లా డిగ్రీస్ పీజీస్ కంప్లీట్ చేసుకుని బయటకు వస్తుంటారు కదా సార్ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి.
అవును.
ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే చాలా ఇన్స్టిట్యూట్స్, కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఏమో సిక్స్ మంత్స్ అని, త్రీ మంత్స్ అని, కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఏమో ఫార్టీ ఫైవ్ డేస్ అని పెడతారు కదా సార్.
Okay,
అలాంటప్పుడు మనం ఎలాంటి ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్తే బాగుంటుంది?
right,
ఇప్పుడు ఎంత తొందరగా ఎలా ఎలా అయితే మనం తొందరగా గెయిన్ చేసుకుంటాం sir English?
that's fine. It's common question, చాలా మందికి ఉంటుంది ఇది. అంటే సడన్గా విలేజ్ నుండి సిటీకి వచ్చిన తర్వాత రకరకాల కోచింగ్ సెంటర్స్ ఇవన్నీ చూసి అసలు ఈ కోర్స్ ఎలా చూస్ చేసుకోవాలనేది కదా. రైట్, వెరీ సింపుల్ అండి. ముందుగా మీ రిక్వైర్మెంట్ తీసుకోండి. మీ రిక్వైర్మెంట్ని బేస్గా తీసుకొని మీరు కోర్స్ చూస్ చేసుకోవాలి. అంటే మీరు ఆల్రెడీ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు అనుకోండి, కొంచెం యాక్సెంట్ నేర్చుకోవాలనుకోండి, అదొక కోచింగ్ ఉంటుంది. ఇంగ్లీష్ ఏమీ రాదనుకోండి, వెరీ బేసిక్ కోర్స్ తీసుకోవాలి. అందుకే ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే ఏ ఇన్స్టిట్యూట్లో ఏ కోర్స్ ఇస్తున్నారు అనేది అక్కడ ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న స్టూడెంట్స్ని కలిసి వాళ్ళ సిలబస్ చూసి వాళ్ళ ఎక్స్పీరియన్స్తో వాళ్ళ గైడెన్స్తో వెళ్ళడం మంచిది. అంటే మీరు డిసైడ్ చేసుకునే స్థితిలో ఉండరు కాబట్టి ముందుగా ఏ ఇన్స్టిట్యూట్లో ఏ కోచింగ్ ఇస్తున్నారు, ఏ స్టాండర్డ్స్ ఉన్నాయని ఆల్రెడీ అక్కడ కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడగండి. వాళ్ళని బట్టి వాళ్ళు మీ ఫ్రెండ్సే కాబట్టి వాళ్ళని బట్టి మీ లెవెల్ ఏంటో తెలుస్తుంది. సో అలా మీరు చూస్ చేసుకుంటే బాగుంటుంది.
Thank you sir.
Okay sir, ఇప్పుడు మనం చూస్తున్న చాలా కోచింగ్ సెంటర్స్లో త్రీ మంత్స్లో ఇంగ్లీష్ వచ్చేస్తుంది, సిక్స్ మంత్స్లో ఇంగ్లీష్ వచ్చేస్తుంది అని చెప్తూ ఉంటారు కదా, మరి అది ఎంతవరకు నిజం అంటారు?
అవునండి, నిజమేనండి. It's matter of confidence, it's matter of confidence అండి.
ఓకే.
అంటే చాలామందికి ఇంగ్లీష్ అంటే ఒక నమ్మకం ఉండదు, ఇది ఫారెన్ లాంగ్వేజ్ కదా, మన భాష కాదు కదా, దీన్ని మనం నేర్చుకోలేమేమో అనుకుంటారు. దానికి ఎగ్జాంపుల్ నేనే చెప్తాను. నేను ఒక స్థాయిలో ఎయిట్ ఇయర్స్ క్రితం, నేను కెరీర్లో ఎయిట్ కాదు టెన్ ఇయర్స్ క్రితం ఒక ఛాలెంజ్ చేశాను, ఇంగ్లీష్ రానిచో ఐదు వేలు అని. ఐదు వందలు కట్టి నా దగ్గర జాయిన్ అయిన తర్వాత మూడు నెలల్లో ఇంగ్లీష్ మాట్లాడకపోతే ఐదు వేలు తిరిగిస్తానని బాండ్ పేపర్ల మీద రాసి గ్యారంటీ రాసి ఇచ్చాను. దాదాపు మూడు వేల మంది కోచింగ్ ఇచ్చాను. ఏ ఒక్కరూ గ్యారంటీ నాకు ఐదు వేలు కావాలని అడగలే. It's matter of confidence. అప్పటి వరకు ఇంగ్లీష్ నేర్చుకోవాలనే లేని వాళ్ళు కూడా ఏం చేశారంటే, ఏంటి ఐదు వందలు కడితే గ్యారంటీ, రాకపోతే ఐదు వేలు ఇస్తారా, ఇంత నమ్మకంగా చెప్తున్నారు ఎందుకు, చూద్దాం పద, నిజంగా రాకపోతే చూద్దామని అలా వచ్చారు. వాళ్ళందరినీ మోటివేట్ చేసి నేర్పించగలిగాం.
Okay okay
అంటే it's matter of creating confidence అండి.
okay
మూడు నెలలు మేము నేర్పిస్తామని మేము అనడం కాదు, వేరే ఎవరైనా అనడం కాదు, నేర్చుకోగలను అని వాళ్ళు అనుకోవాలి. అలా అనుకునేలా చేయగలిగినప్పుడు మూడు నెలలు ఏంటి, సో మూడు వారాల్లో నేర్చుకోవచ్చు.
okay
It's matter of confidence creation.
okay sir, మీరు అడగండి.
Good morning sir, I'm Shamina Begum.
Good morning. Okay,
తెలుగులో మాట్లాడేటప్పుడు చాలా ఫ్లూయెంట్గా, ఎగ్జాక్ట్గా మాట్లాడతాం. అదే ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు ఎగ్జాక్ట్గా అదే మీనింగ్ అని ఎట్లా రా- రావట్లేదు.
రావట్లేదు. ఓకే, అండ్ ఇది మామూలుగా ఎవరైనా ఒక భాష నుండి ఇంకో భాషకి వెళ్ళినప్పుడు వచ్చే ప్రాబ్లం.
ప్రాబ్లం.
మన అది హిందీ నుండి తెలుగులో ఉంటుంది, తెలుగు నుండి ఇంగ్లీష్కి ఉంటుంది. ఇప్పుడు మా ఫ్రెండ్ సో అబ్బాయి అన్నాడు, అంటాడు, అరే రెండు మనుషులు వస్తున్నాయిరా అంటాడు. యాక్చువల్లీ అంటే హిందీలో మనం దో అంటాం కదా, అది రెండు ఇద్దరు తేడా తెలియదు. సో అదేవిధంగా మనం తెలుగు నుండి ఇంగ్లీష్లో చూస్తాం అనమాట. అప్పుడు మనకి ప్రాబ్లం వస్తాయి. ఎక్కడ వస్తుంది అంటే తెలుగులో ఉన్నట్టుగా ఇంగ్లీష్లో ఉండదు. ఇప్పుడు మామూలుగా నేను టీచర్ని అంటాను, నేను టీచర్ని, కానీ ఇంగ్లీష్లో చెప్పేటప్పుడు I'm teacher అనకూడదు, I am a teacher అనాలి. ఇంగ్లీష్లో ఆర్టికల్స్ ఉంటాయి, తెలుగులో ఆర్టికల్స్ ఉండవు. I'm a teacher అనాలి. అలా ఒక భాషలో ఉన్న వర్డ్స్ ఇంకో భాషలో ఉండవు. అందుకే ఒక భాషని ఇంకో భాషలోకి ఎప్పుడూ ట్రాన్స్లేట్ చేయకూడదు. ఒక భాషలో ఉన్న భావాన్ని మాత్రమే ఇంకో భాషలోకి ట్రాన్స్లేట్ చేయాలి. మనం తెలుగులో అంటాం, మామూలుగా సినిమా చూసి రాగానే సినిమా బాగుంది అంటాం, హీరో చాలా బాగున్నాడు, హీరోయిన్ బాగుంది, స్టోరీ బాగుంది, అన్నీ బాగున్నాయి అంటాం. కానీ అదే ఇంగ్లీష్లో చెప్పాలంటే స్టోరీ is interesting అనాలి, హీరో is handsome అనాలి, హీరోయిన్ is beautiful అనాలి, right, the music is melodious అనాలి, and the movie is excellent అనాలి. అంటే ఇక్కడ తెలుగులో అన్నీ బాగుంది, బాగున్నాడు, బాగుంది, బాగున్నాడు అంటాం, కానీ ఇంగ్లీష్కి వచ్చేసరికి మారిపోతూ ఉంటాయి. అందుకే ఏ భాషను ఆ భాషలాగే మాట్లాడడానికి మనం ప్రయత్నించాలి. ఒక భాష నుండి ఇంకో భాషలోకి ట్రాన్స్లేట్ చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అయితే ఇది కొంతకాలం తర్వాత ఓవర్కమ్ చేస్తామండి. అందుకే అంటారు English is a language to be copied correctly and practiced diligently. చక్కగా కాపీ చేసుకోవాలి, బ్రహ్మాండంగా వాడుకోవాలి. అంతేకాని ఈ ట్రాన్స్లేషన్స్, కంపారిజన్స్ ఇవి చేయకూడదు.
Good morning sir, I'm Bhanu.
Good morning. Okay
యాక్చువల్గా నా క్వశ్చన్ ఏంటంటే, మనము ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా అది నేర్చుకోవాలి, ఇది నేర్చుకోవాలి అని అనుకుంటుంటాము.
అన్
కానీ పర్ఫెక్ట్గా ఇంగ్లీష్ నా నేర్చుకోవాలంటే ఎలాంటి టాపిక్స్లో గ్రిప్ తెచ్చుకోవాలంటారు?
యా తప్పకుండా అండి. ఇది నిజంగా గ్రామర్ మీద మీరు ఫుల్ డెప్త్ సంపాదించాలంటే సంవత్సరం నేర్చుకున్నా సరిపోదండి. It needs years to get complete command over the language. అంత టైం మనకు ఉండదు కాబట్టి తక్కువ టైంలో లాంగ్వేజ్ మీద గ్రిప్ తెచ్చుకోవాలంటే బేసిక్గా తెలుగు మీడియం నుండి వచ్చే వాళ్ళకైతే జనరల్గా ఫస్ట్ నౌన్, ప్రొనౌన్, వర్బ్ నేర్చుకున్న తర్వాత ఆక్సిలరీస్ అని ఉంటాయి, హెల్పింగ్ వర్బ్స్ నేర్చుకోవాలి. ఒక ఇరవై రోజులు బాగా ఆక్సిలరీస్ ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు టెన్సెస్ నేర్చుకోవాలి. ఫస్ట్ టెన్సెస్ దగ్గర మొదలెట్టకూడదు, రైట్? టెన్సెస్ నేర్చుకున్న తర్వాత అప్పుడు ప్యాసివ్స్ నేర్చుకోవాలి. ఈ మూడు టాపిక్స్ బాగా నేర్చుకుని చాలండి, auxiliaries, tenses and passive voice. ఈ మూడు నేర్చుకుంటే మిగతా టాపిక్స్ అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. అయితే ప్యాసివ్ వాయిస్ అనేది మాత్రం కొంచెం ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే మ్యాక్సిమం మిస్టేక్స్ అక్కడే చేస్తూ ఉంటారు తెలుగు మీడియం నుండి వచ్చిన వాళ్ళు. ఈ యాక్టివ్ వాయిస్కి పాసివ్ వాయిస్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో అప్పుడు మీనింగ్స్ అన్నీ మారిపోతూ ఉంటాయి. అంటే రిటర్న్గా గ్రిప్ రావాలంటే ప్యాసివ్ వాయిస్ బాగా తెలియాలి, రైట్? కాబట్టి టెన్సెస్, ప్యాసివ్ వాయిస్ ఈ రెండు ప్లస్ బేసిక్ ఆక్సిలరీస్ అంటాం, హెల్పింగ్ వర్బ్స్ అంటాం, వీటిని బాగా నేర్చుకుంటే తర్వాత ఈజీగా ఉంటుంది మాట్లాడటం.
Thank you sir.
Okay sir, చివరగా ఇప్పుడు ప్రజెంట్గా spoken english నేర్చుకునే వాళ్ళ కోసం మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
యా తప్పకుండా. ఏదైనా ఇంగ్లీష్ నేర్చుకోవాలని అనుకునే వాళ్ళకి ఒకటి ఆ భాష నేర్చుకోవాలని కోరిక పెంచుకోండి, దాని మీద ప్రేమను పెంచుకోండి. రోజు ఆ భాష కోసం ఒక రెండు గంటలు కేటాయించండి.
ఓకే.
గైడెన్స్ తీసుకోండి, ఫ్రెండ్స్ దగ్గర మాట్లాడండి. అవకాశాలు లేవు మాకు మాట్లాడడానికి చుట్టూ జనాలు లేరు అనకూడదు. ఇండియాలో ఎక్కడ చూసినా జనాలే ఉంటారు. మీకు కావాల్సింది అందులో ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళని వెతుక్కోవడం. అవకాశాలు లేవు అనకుండా అవకాశాలు సృష్టించుకోండి, రోజు ప్రాక్టీస్ చేయండి తప్పకుండా. నేను అందుకే ఎప్పుడు వాడతాను slogan, learn English, world will be yours అంటాను. ఇంగ్లీష్ నేర్చుకుంటే ప్రపంచం అంతా మనదే. So keep practicing and they learn.
Okay sir, thank you very much sir. ఒక మంచి టాపిక్ గురించి మాకు ఎంతసేపు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you very much. Thank you very much friends, డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు thank you.
Thank you ma'am.
రోజువారీ పనులు ఏ విధంగా చేసుకుంటారో అదేవిధంగా spoken english ను కూడా ఒక అలవాటుగా చేసుకోండి. మీ సమయాన్ని రెండు గంటలు కేటాయిస్తే చాలు, ఇంగ్లీష్ అనేది అందరిలాగే మీరు కూడా ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతారు. ఇది వాటి కపిల్ చిట్స్ Jayaho Success Mantra. నమస్తే.